హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంసీవీ ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు మనము యూనిఫామ్ షర్టు కొత్తగా ఇచ్చారు కదా, అది కటింగ్ నేర్చుకుందామండి. అది కటింగ్ ఎలాగంటే టేప్ లేకుండా. చాలామంది టేపుతో కొలుతారండి, టేప్ లేకపోతే కొల్ కటింగ్ చేయలేరు. ఇప్పుడు టేప్ లేకుండా షర్టు ఆది షర్టుతో ఎలా ఉంది అలా కటింగ్ చేసుకుందాం. నేను ఈ వీడియోలో కటింగ్ చేసి చూపెడుతున్నాను చూడండి. ఇప్పుడు క్లాత్ ఉంది కదా, క్లాత్ నాలుగు మడతలు, రెండు మడతలుగా ఉందండి. అది నాలుగు మడతలు వేసుకుని కింద కోచులు లేకుండా సమానంగా కట్ చేసేసుకుని ఒక గీత పెట్టేశాను. అలాగే మడతకు గీత చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా షర్ట్ని రెండు మడతలుగా వేసేసుకుని మెడ అలాగే భుజాలు అంటే షోల్డరు చూసుకుని చాక్ పీస్తో కొలతలు పెట్టుకోవటమే. చాలా చాలా ఈజీ అండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. రాదంటే ఏది రాదు, నేర్చుకోవాలని ఆశ ఉండాలి కానీ ఎలాగైనా నేర్చుకోవచ్చు. నేను కూడా అలాగే పట్టుదలతో నేర్చుకున్నానండి. నేర్చుకుని నా వీడియో పది మందిలో కనీసం సగం మందికైనా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, షర్ట్ కటింగు, షోల్డరు, మెడ కొలుచుకోవటమేనండి. టేప్ లేకుండా చాలామంది చదువే అవసరం లేదండి అందరికీ, అందరూ చదువుకోలేరు కదా, చదువుకుని ఉండరు కదా. అలాంటి వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకైతే టేప్ తెలుస్తుందండి. చదువుకోలేని వాళ్ళకి కూడా కొంతమందికి తెలుస్తుంది. అలా తెలియని వారి కోసం టేప్ లేకుండా నేను కటింగ్ వేస్తున్నానండి. ఇప్పుడు ఎదర ఓపెను బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్కి కొలత పెడుతున్నాను చూడండి. వీడియో కొంచెం దూరంగా అయిపోయింది, ఏమనుకోకండి, మరోసారి మరో వీడియో పెడతాను. ఇది అర్థమవుని వాళ్ళకి అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, బెల్ట్కి పెట్టుకున్నాను కొలత. ఫస్ట్ షర్ట్ తోటే కొలుతున్నాను, మీరు చూ మీకు తెలాలని. చూసారు కదా, చాక్ పీస్తో డాట్లు పెట్టేశాక మళ్ళీ ఒకసారి షర్ట్ వేసుకుని చూసుకుంటున్నానండి. ఇప్పుడు చంకపాటు గీసాను. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుందండి. ఇప్పుడు కటింగ్ చేసేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్.
రాదు రాదు అనుకుంటే ఏది రాదు. నేర్చుకోవాలనే ఆశ పట్టుదల ఉంటే ఎలాగైనా నేర్చుకోవచ్చు. చదువే అవసరం లేదండి, ఏ పనికైనా చేయాలనే ఆశ, చేస్తాననే నమ్మకం, చెయ్యాలనే పట్టుదల ఉంటే ఎలాగైనా చేయొచ్చు. అది ఎక్స్ట్రా ఉన్నది తీసుకుంటున్నానండి నేను. ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది అది తీసి పక్కన పెడుతున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అండి. షర్ట్ చూస్తే చాలు మీరు కటింగ్ చేసేసుకోవచ్చు. షర్ట్ని చూస్తే చాలు. లేదు ఇంకా రావాలి అనుకుంటే వీడియో చూస్తా కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఎలాగైనా మీరు నేర్చుకోవాలనే ఆశ ఉంటే ఎలాగైనా నేర్చుకోవచ్చండి. నేను కూడా అలాగే పట్టుదలతో నేర్చుకుని ఇలా కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని ఇలా మన ఛానల్లో పెడుతున్నానండి. ఇదే కాదు, చిన్న చిన్నవి ఏదైనా వీడియోలో పెడుతున్నాను, చూసి నేర్చుకుంటారని, అందరికీ నచ్చకపోయినా కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని ఆశతో పెడుతున్నాను. చూస్తున్నారు కదా కటింగ్. మళ్ళీ కొల్ ఒకసారి డౌట్ ఏమన్నా ఉంటుందేమో అని క్లియర్ చేసుకుంటున్నాను అంతే. మీరైనా సరే డౌట్ వస్తే ఒకసారి చాక్ పీస్తో డాట్లు పెట్టేసుకున్నాక మీరైనా సరే డౌట్ వస్తే ఒకసారి చెక్ చేసుకోండి, ఏం పర్వాలేదు. చూసారు కదా, ఇప్పుడు నేను సోలరు కట్ చేస్తున్నాను. చూసుకుని చెక్ చేసుకుని మీరైనా సరే చాలా ఈజీ అండి. కొంతమంది షర్ట్ అంటే అయ్య బాబు షర్ట్ ఎలా కుట్టాలి అని అనుకుంటారు. అలా ఏం అవసరం లేదండి, చాలా ఈజీ. వీడియో చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఇప్పుడు మడత కూడా చెక్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా వీడియోలోని. అంతే, చాక్ పీస్తో ఆనవాలు పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను షర్ట్ను విడదీసి చూపెడుతున్నాను. షర్టు ఎలా ఉంది అలాగా వేసి చూపెడుతున్నానండి. నాకు డౌట్ క్లియర్ అవుతుంది, మీరు కూడా డౌట్ లేకుండా చూస్తారని తెలుసుకుంటారని షర్ట్ లాగా వేసి చూస్తున్నాను చూడండి. వీడియోలో చూపెడుతున్నాను. షర్ట్ లాగా వేసాను, అదిగో చూడండి, అప్పుడే షర్ట్ లాగా వచ్చేసింది. చూసారు కదా, అదిగో షర్ట్ లాగా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కోసం రెండు మడతలున్న క్లాత్ తీసుకుని ఇలా హ్యాండ్స్ ఎంత పొడుగుందో చూసుకుని ఆనవాలు పెట్టేసుకోవటమే చాక్ పీస్తో. అలాగే కుట్టుకు కూడా ఒక ఇంచు పెట్టుకోవాలి.
చూస్తున్నారు కదా వీడియోలోని హ్యాండ్స్ కూడా కట్ చేయించి కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు జేబు కోసం కొద్దిగా క్లాత్ తీసుకుంటున్నాను. జేబు కూడా షర్ట్కి తీయాలి కదా, అందుకే తీసుకుంటున్నాను క్లాత్. చూడండి, అంతేనండి, షర్ట్ అయిపోవచ్చింది. మీకు ఒకటొకటి విడదీసి చూపెడుతున్నాను చూడండి. ఇప్పుడు అన్ని పార్ట్లు విడదీసి చూపెడుతున్నాను చూడండి. ఇప్పుడు కాలరు కట్ చేసుకుందాం. కాలర్ కూడా చాలా ఈజీ అండి. ఆది కలర్ తీసుకుని మడత పెట్టుకుని అది ఎలా ఉందో అలాగా ఆనవాళ్ళు పెట్టుకుని చాక్ పీస్తో, అలాగే కుట్టుకి ఒక చిన్న ఇంచు తీసుకోవాలి. కొద్దిగా కుట్టు కోసం ఇంచు తీసుకుని ఆనవాళ్ళు పెట్టుకుని ఇలా కట్ చేసుకోవటమే. మన వీడియోని ఆదరిస్తున్న అందరికీ చాలా thanks అండి. వీడియో పూర్తిగా చూడండి, వీడియో మీకు ఉపయోగపడుతుందని కోరుకుంటూ మన వీడియోని ఆదరిస్తున్న అందరికీ thanks అండి. వీడియో నచ్చినట్లయితే thanks for watching.